మనం ఇత్తడి బిందెలు కానీ రాగి బిందెలు కానీ క్లీన్ చేసుకోవాలంటే ఎర్రమట్టి కావాలి,
నిమ్మకాయ ఇలాంటివి యూజ్ చేసి గట్టిగా తోమాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే వాటి మీద ఉన్న మరకలు అనేవి అస్సలు పోవు. అలా కాకుండా ఈ వాటర్ తోటి క్లీన్ చేసుకున్నామంటే సింపుల్గా చేతితో రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చండి.
వీడియోని కంప్లీట్గా చూసి నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కొన్ని వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి చేసే దాంట్లోనే కొంచెం చింతపండు అయినా లేదంటే నిమ్మరసం అయినా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను నిమ్ముప్పు అండి. నిమ్ముప్పు చూపించాను కదా, చక్కెర లాగానే కనిపిస్తుంది. తర్వాత ఒక టూ స్పూన్స్ దొడ్డు ఉప్పు కూడా వేసుకోవాలి. దీంట్లో ఉంటే ఏదైనా విమ్ లిక్విడ్ అయినా లేదంటే ఏదైనా డిటర్జెంట్ లిక్విడ్ అయినా సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. ఇంకా అంతా ఒకసారి అయితే కలిపేసుకున్నాను. ఈ రాగి చెంబు అయితే దాదాపు చాలా రోజులు అవుతుంది యూజ్ చేయక. ఒక్కసారి ఇలా ముంచి తీసిన వెంటనే చూడండి ఎలా పోయిందో, కలర్ అంతా కూడా ఎలా చేంజ్ అయిందో లైవ్లో చూపిస్తున్నాను నేనైతే, చూడండి. మనకి వాటర్ హాట్ వాటర్ కాబట్టి ఇంక ఈజీగా ఇలా ముంచి తీయంగానే వెళ్ళిపోతుంది మురికంతా కూడా. లెమన్ సాల్ట్ వేసి రుద్దాల్సిన అవసరం లేదు, అండ్ మట్టితో రుద్దాల్సిన అవసరం లేదు, చింతపండుతో రుద్దాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇట్లా మనం అందులో వేసి తీస్తేనే సరిపోతుంది. మనం పని ఏదైనా పని ఉన్నదనుకోండి, ఇలా ఒక ఇలా వేడి నీళ్ళు పెట్టుకొని ఇందులో వేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేసామంటే ఈజీగా వెళ్ళిపోతుందండి మురికంతా కూడా. పూజ చేసుకోవడానికి టైం లేదు, తొందరగా కావాలి అనుకున్నప్పుడైతే ఇలా ఈజీగా మనకైతే బాగుంటుందండి. నేనైతే ఇంక ఈరోజు మార్నింగే పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా నాకైతే చాలా పని ఉంది, నాకు తొ తొందరగా క్లీన్ కావాలి అని చెప్పేసి అయితే ఈ మెథడ్లో నేను చేస్తున్నాను. ఇంకా టూ త్రీ మెథడ్స్ అయితే ఉన్నాయండి నా దగ్గర. చూడండి రాగి వస్తువులన్నీ కూడా ఎంత క్లీన్గా అయిపోయాయో లోపల బయట. మళ్ళీ కొంచెం నేను సోప్ వేసి తో మామూలుగా తోమేసి ఇంకా నేనైతే తుడిచి పెట్టుకున్నాను. అండ్ దీపం కుందులు కూడా ఇందులో వేసి ఉంచానండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేసాను. నేను ఇదే మెథడ్లో క్లీన్ చేస్తాను కాబట్టి నాకు దీపపు కుందులు ఎప్పటికప్పుడు మంచిగా క్లీన్గా ఉంటాయి. చూడండి దీపపు కుందులు కూడా ఎంత తెల్లగా నీట్గా మెరిసిపోతున్నాయో. ఇదైతే నేను మార్నింగ్ టైంలో తీసిన వీడియో అండి, తొమ్మిది లోపే అనమాట. అందుకోసమని ఇంకా అసలు షార్ట్ వీడియో కిందనే నేను వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను. షార్ట్ వీడియోలో అయితే నాకు కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు ఉండట్లేదు, అందుకోసమని లాంగ్ వీడియో చేస్తున్నాను. కానీ ఇంకా నేను నిలువుగా పెట్టే వీడియో తీసానండి. ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ ఇత్తడి గిన్నెలు లేకపోతే బిందెలు అవి క్లీనింగ్కి కూడా ఒకసారి అయితే అడిగారండి. ఇంకా దానికోసం అని చెప్పి ఇక్కడ ఇత్తడి బిందె కూడా నేను దీంట్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచానండి. చూడండి మనకి లైవ్లో రిజల్ట్ అయితే ఏ విధంగా ఉందో. మనం చేత్తో రుద్ది రుద్ది తోమినా కూడా ఇంత క్లీన్గా అవ్వదు. జస్ట్ ఫైవ్ మినిట్స్ అందులో వాటర్లో పెట్టి తీస్తే మనకి ఎంత క్లీన్గా అయిపోయిందో చూసారా. నా దగ్గర ఇత్తడి వెజిల్స్ కూడా ఉన్నాయండి. వాటిని కూడా ఒకరోజు అయితే నేను ఈజీ మెథడ్లో క్లీన్ చేసి చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే పూజా సామాన్లు మాత్రమే నేను క్లీన్ చేశానండి. అండ్ దీపం కుందులు కూడా చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిపోయాయో.
ఇప్పుడు మనం అప్పటిదప్పుడు తయారు చేసుకొని క్లీన్ చేసుకున్నాం కదండి. మనము నెక్స్ట్ వీడియోలో స్టోర్ చేసి పెట్టుకునే విధంగా లిక్విడ్ ప్రిపేర్ చేసి చూపిస్తానండి. అలా అయితే జాబ్ చేసే వాళ్ళకి అంటే వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈజీగా ఉంటుంది cleaning అయితే. అసలు టైం సెట్ కాని వాళ్ళు ఉంటారు కదా అండి, అలాంటి వాళ్ళ కోసం ఈజీగా ఉంటుంది. నాకు ఇంట్లో లైటింగ్కి కరెక్ట్గా క్యాప్చర్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ నేను మీకు డిఫరెన్స్ అయితే చూపిస్తున్నాను. సరే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.